మనుషులు మేము మాకెందుకేసి మమ్మల్ని మమ్మల్ని డైరెక్ట్ అడగొచ్చు కదా. మీరు భోజనం ఇలా తిన్నానంటే ఇలా తింటున్నాము మనం ఆంధ్రప్రదేశ్. డైరెక్ట్ తినమంటే బీజేపీ మనము అధికారం తెస్తే ఎన్నో పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతామని ముఖ్యంగా నేను తెలియజేస్తున్నాను. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు బీజేపీ ఎక్కడ పదవి ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్కి ఇచ్చినాము. వాళ్ళు మనకేం చేసినారు? మనము మనం విడగొట్టి తెలంగాణ ఆంధ్ర చేసి ఒక ఈ చెయ్యి చూపించినాడు. ఈ చెయ్యి ఈ చైనా ఈ చెయ్యితో కొడితే చెవు గివ్వు అనే విధంగా మనకు చేసినాడు ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే మనకు ఏది ఒక ఎడారిలోన పంపించి మనకు ఒక ఒక వసతి లేకుండా పంపించే విధంగా చేసినాడు. ఎన్నో అవసరాలు పడినాము. సరే, ఈయనకు మళ్ళీ టీడీపీకి మనకు అవకాశం ఇచ్చినాము. టీడీపీ ఏం చేసింది? ఆయన స్వార్థంగా ఉంది, ఆయన చేసుకుంటే వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందుతున్నారు, చంద్రబాబు నాయుడు అయినా కూడా. ఇంకా కా ఇప్పుడు జగన్ అన్నాడు, ఆయన కూడా ఫ్యా మనం ఫ్యాన్ చాలా స్పీడ్గా తిరుగుతుంది ఫ్యాను. అటువంటి ఫ్యాన్ తిరిగేదాన్ని విషవాయువుని తెచ్చింది, అంటే కరోనా తెచ్చింది. ఆయన కరోనాను తెచ్చి మనల్ని ఎంతో మంది నాశనం చేసి పారేసి చేసేసినాడు. ఎందుకంటే స్వాతంత్రము వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఒక బీసీ ఒక ఎమ్మెల్యే కాలేదు, ఒక బీసీ ఒక ముఖ్యమైన పదవిలో లేరు. ఎందుకంటే అంటే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. ఒక అన్ని కులాలకు సమేత న్యాయంగా చేయాలంటే ఒక బీజేపీ ప్రభుత్వం సాధ్యమవుతుందని నేను తెలియజేస్తున్నాను. దయచేసి మనము ఇప్పుడు బీజేపీ కమలం గుర్తుకు ఓటేస్తే కమలము ఎక్కడ పెడతారు మీరు? దేవుని పాదాల దగ్గర పెడతారు. మళ్ళీ అటువంటి మనం ఆ గుర్తును గుర్తించి మనము ఈ విధంగా మనం బీజేపీ పార్టీకి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. సరే, ఉచితంగా ఇచ్చినాడు. ఎందుకంటే అంటే వాళ్ళు చాలా నష్టపోయినారు. పార్టీలో ఉన్నా కూడా పదవులు వాళ్ళు చేసే ఫండ్స్ లేక, మోడీ గారు ఇచ్చే ఫండ్స్ ని ఉపయోగించుకోలేక ఎక్కడంటే అక్కడ డైవర్ట్ చేసి అల్లకులం చేసేసినాడు. ఇటువంటివి మీరు గమనించి రేపు రాబోయే రోజులకు బుద్ధి ఎలా చెప్పాలంటే వాళ్ళు మనకి ఎలా చెప్పినారంటే, ఈ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీజేపీకి ఎక్కడ మనము అధికారం ఇవ్వలేదండి. బీజేపీ ఎమ్మెల్యేగా ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఆ ఇవ్వలేకున్నా కూడా ఆయన రైతులు కానీ ఆరు లక్షలు ఇస్తున్నాడు, ఆరు వేలు ఇస్తున్నాడు నెలకు, సారీ సంవత్సరానికి ఆరు వేలు ఇస్తున్నాడు. మళ్ళీ ఇన్ని పథకాలు ఇస్తున్నాడు. అంటే మీరు ఓటు వేయలేకున్నా కూడా ఆయన మీ మీకు పేదల కోసము పేద మనిషి టీ అమ్మి ఈరోజు ప్రధానమంత్రి అయినాడంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆయనకు పేదోళ్ళు సార్థక బాధకాలు అన్నీ తెలుసు కాబట్టి మీరు ఆ విషయాలు మీరు గమనించి ఆయన మీకు ఏ మీ యాక్షన్ చెప్పండి, మీరు ఓటు వేయలేకున్నా మీకు సాయం చేస్తున్నాడు. అంటే ప్రపంచం భారతదేశంలోన అన్ని అన్ని అంటే అన్ని రాష్ట్రాలకు సమన్వయం చేయాలని ఆయన ఒక సంకల్పం ముందుకు నిలిచిపోయినాడు. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల కిందట రాముడిని అణుగుదొక్కిందని బయటికి తీసి ఈ రోజు రామాలయం కట్టించి ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి ఎవరున్నారంటే మోడీ గారు. అది బాగా గమనించండి. ఎందుకంటే అతను ఉక్కు లాంటి మనిషి, ఎవరు దానికి బెండకాడు ఇచ్చాడు. ఎవరైనా ఇప్పుడు మోడీ గారి దగ్గర ఒక జగన్ పోవాలంటే మోడీ గారి దగ్గర పోవాలా, ఒక చంద్రబాబు నాయుడు పోవాలంటే మోడీ. ఆయన చేతిలో ఉన్న ఫ్యాన్ నూట యాభై స్పీడ్ మనం ఇచ్చినాము, ఆ స్పీడ్ నాకు ఉంది, విష్ణు చక్రం నా చేతిలో ఉందని ఆయన ఇష్టతరంగా వాడు వాడుకున్నాడు. ఏది అధికార దుర్వినియోగంగా చేసినాడు. ఈరోజు పల్లెలకు ఒక కొల వేయాలంటే అది మోడీ పథకమే, ఒక రోడ్డు వేయాలంటే మోడీ పథకమే, మీకు రేషన్ బియ్యం వస్తుందంటే ఐదు కేజీలు అది మోడీ పథకమే, మీకు అమ్మ ఒడి అమ్మ ఒడి కూడా రైతు మన మోడీ గారు ఇచ్చినవే. ఈ రోజు ఆరేకల్లోన ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. ఆదంలోన అదృష్టం చేసిన పల్లె ఊరు ఏదుందంటే ఒక ఆరేకల్లే. ఎందుకంటే కోట్లు ఇప్పుడు ఇంతకుముందు మెడికల్ కాలేజ్ లేకున్నప్పుడు ఇరవై లక్షలు ముప్పై లక్షలు అంటే మోడీ మోడీ గారు చేసిన పథకాలే. ఈ ఇటువంటి ఈ ప్రజాపోరులో తినడానికి తెలియజేయడానికి ఎన్టీఆర్ రామారావు కుమార్తె దుగ్గపాటి పురంధేశ్వరి మేడం గారు మరియు మా జిల్లా అధ్యక్షుడు నీలకంఠ ఆధ్వర్యంలోన ఇవి తెలియజేయడం వల్ల మేము వచ్చే ఇక్కడ ఉండే లీడర్లు కలిసి అందరూ కలిసి ఈ విషయాలు మీకు నాలుగు విషయాలు మీకు తెలియాలని వెయ్యి రూపాయలు ఇచ్చినాడు. ఇచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ మేము ఇచ్చామని చెప్పి చెప్పుకునే స్థితి దౌర్భాగ్యం ఉంది. ఇటువంటి నాయకులు పాలిస్తారా మనము? అంటే వా ఒక ఇంకో విషయం ఏముందంటే తల్లిని చెల్లిని దూరం పెట్టిన వ్యక్తి ఉన్నారంటే నాకు చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, తమ్ముళ్ళు అని చెప్తున్నాడు జగన్ సారు. మళ్ళీ సార్ మీరు మీ అమ్మని మీ అక్కని ఎందుకు దూరం పెట్టారో నేను అడుగుతున్నాను సార్ ఈ ప్రశ్న. ఎందుకంటే అంటే ఆయన స్వార్థంగా పోతున్నాడు, మిమ్మల్ని కూడా కపిట ప్రేమ చూపిస్తున్నాడు. ఎందుకంటే రేపు ఓటేరు బటన్ వస్తుంది అని అంటే అదంతా ఒక అద్భుతంలో చూపిస్తున్నాడు అనమాట, మ్యాజిక్. ఇది గమనించి మీరు నెక్స్ట్ బీజేపీకి ఓటేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రోడ్లే వేయడం లేదు మన గారిది. మళ్ళీ మళ్ళీ మీకు తెలియాల్సింది ఒకటే, మనం చేసేది ఉమ్, ఆ, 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 రోడ్లు పరిపాలన ఉన్నప్పుడు, మోదీ గారి ఆధ్వర్యంలో పరిపాలన ఉన్నప్పుడు ప్రతి ఒక్క పల్లెలో సీసీ రోడ్ వేసినారు. ఇంతకు ముందు మీకు తెలుసా, పంచాయతీ ఫండ్స్ ఇప్పుడు ఆరేకల్ పంచాయతీకి ఆరేకల్ పంచాయతీ నిధులు వస్తే ఆ నిధులు మీరే ఖర్చు చేస్తుండ్రి.
ఆ నిధులు మీ సర్పంచే సిగ్నేచర్ పెట్టి సెక్రటరీ పెట్టి ఖర్చు చేస్తుండ్రి. ఈరోజు ఆ నిధులు వచ్చే బటన్ నొక్కే పాయ అక్కడ మీకు నిధులు లేవు. సో మీకు అది అలా పరిపాలన కావాలా? మీ నిధులు మీకే వచ్చి మీరే మీరే పరిపాలించుకుంటే ఎంత బాగుంటుంది. మీ సర్పంచ్ని అడగండి, అడగండి మీ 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 ఆరెకల నిధులు వచ్చిండే ఏం చేసినావా అని అడగండి, మీకే తెలుస్తుంది అది వచ్చినాయా వాడినామా లేదా అది మీరు. కానీ మన మోదీ గారు, మోదీ వస్తేనే బాగుపడుతుంది, బీజేపీ గవర్నమెంట్ కమలం గుర్తుకే మీరు రాబోయే ఎలక్షన్స్ లో ఓటేస్తారని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు. ఇంతటితో నమస్కారం.
బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై.
ఈరోజు ప్రజాపోరు యాత్ర సందర్భంగా మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఆదేశాల ప్రకారము, మన డిస్ట్రిక్ట్ అధ్యక్షులు నీలకంఠ ఆదేశాల ప్రకారము ఈరోజు ఆదోనిలో ఆరేకల్ గ్రామంలో నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంకి కన్వీనర్ అయినటువంటి రమేష్ యాదవ్ గారికి, కో కన్వీనర్ అంటే రమాకాంత్ గారికి, మళ్ళీ ఇక్కడ వచ్చిన శ్రీకాంత్కి, మళ్ళీ ఆ ఆరేకల్ మండలం అధ్యక్షులు మన రాజేష్ గారికి, ఈ యొక్క కార్యక్రమం మోదీ గారు తొమ్మిది పది ఏళ్ళ పరిపాలనలో మన దేశంలో ఎలా పరిపాలించినాలని చెప్పుకోదానికే ఈ ప్రజాపోరు యాత్ర. మొన్ననే పోయిన నెలలో వికసిత్ భారత్ యాత్ర సందర్భంగా దేశం వికసిత్ చేయాలని, ఎలా మన దేశం బాగుండాలని కోరుతామో ఆ ఆ ఉద్దేశంతోనే ఈరోజు మరియు మోదీ గారు ఫిర్సే ఆయేగా మోదీ సర్కార్ అని నినాదంతోనే స్టార్ట్ చేశాం. సో మరి ఈ పది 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 సంవత్సరాలు పరి నూట నలభై కోట్ల జనాల వ్యక్తులకి మంచి పరిపాలన ఇచ్చినాడు మోదీ గారు అనేది ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రమంతా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా మనమందరూ తిరిగి, టోటల్ బీజేపీ కార్యకర్తలందరూ మనం తిరిగి ఏ మనం రాష్ట్రం కూడా బీజేపీ పరిపాలన వస్తేనే రామరాజ్యం పరిపాలన లాగా పరిపాలన వస్తుందనేది ఉద్దేశంతోనే ఆ రెండు పార్టీలు, వైఎస్ఆర్ పార్టీ అయినా టీడీపీ పార్టీ అయినా వారి పరిపాలన విసుకొచ్చేసింది. ఆ విసుగులో ఇవద్దు దేశంలోనే మోదీ గారు కావాలనేది పరిపాలన అందరు కోరుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మన పరిపా బీజేపీ గవర్నమెంట్ మోదీ గారి పరిపాలన కావాలని కోరుతున్నారు కనుక ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క యాత్ర సందర్భంగా మేము ప్రతి ఒక్క స్కీము మోదీ గారు ప్రతి ప్రజలకి ఎలా చేరుతా ఉంది, ప్రజలకి ఎంత మేలు జరుగుతా ఉంది, ప్రజలు బాగుపడాలంటే ఎలాగ జీవియాలని, జీవితం బాగుండాలని కోరితే, అలాగనే రేపు రాబోయే ఎలక్షన్స్ లో కూడా మనమందరూ మోదీ గారు ఓటేపించి బీజేపీ కమలం గుర్తుకే ఓటేపించి గెలిపించాలనేదే మా యొక్క ఉద్దేశం. ఈ యొక్క ప- ప్రజాపోరు యాత్ర సందర్భంగా ఇంకా తొమ్మిది రోజులు ప్రతి ఒక్క పల్లె, ప్రతి ఒక్క టౌన్లో తిరిగి ఈ ప్రచారం చేస్తామని అంటున్నాను. ఇంతటితో నమస్కారం.